Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి గురువారం ఉదయం ఏడు గంటలకు ప్రసారమయ్యే సాయి కృప శీర్షికన మనం సాయినాథుని యొక్క ఏకాదశ సూత్రాల గురించి చెప్పుకుంటున్నాము. సో ముందు ఎపిసోడ్లో మూడు ఏకాదశ సూత్రాలు వాటి యొక్క అర్థాన్ని తెలుసుకున్నాము. ఈరోజు మనము నాలుగవ ఏకాదశ సూత్రం యొక్క అర్థాన్ని తెలుసుకుందాము. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. నా భక్తులకు రక్షణము నా సమాధి నుండే వెలువడును. ఋతువులు మారినా, కాలాలు మారినా, యుగాలు మారినా మారని సార్వత్రిక శాశ్వత పరమసత్యం షిరిడి సాయినాథుడు. వారి భక్తులకు సమాధి నుండి రక్షణ నిరంతరం లభిస్తుంది. భక్తిలో లీనమై భగవంతుని తెలుసుకుని తన దగ్గరికి వచ్చేవారికి కలిగే మాయా అవరోధాలను తొలగించడమే సాయి పని. అది సమాధి నుండి నిర్విఘ్నంగా కొనసాగుతోంది. బాబా తమ భౌతిక దేహాన్ని విడిచి వెళ్ళాక వారి శరీరాన్ని ముందుగానే నిర్ధారించిన ప్రకారం బూటీ కట్టించిన మందిరంలో పదిలపరిచి సమాధిని ఏర్పాటు చేశారు. ఇప్పటికీ షిరిడి చేరగానే శ్రీ సాయి సశరీరులుగా కొలువై ఉన్న అనుభూతితో పులకించిపోతాము. అక్కడ ఉన్నది రాతి విగ్రహం కాదు, సాక్షాత్తు ఆ సాయినాథుడే అక్కడ కూర్చున్న భావన కలుగుతుంది. ఆయన పాదాలు తాకాలని, ఆయన కళ్ళల్లోకి ప్రేమగా చూడాలని, ఆశీర్వాదం పొందాలని, ఇంకా అవకాశం ఇస్తే ఒడిలో సేద తీరాలని ఆకాంక్ష మొదలవుతుంది. మన తపన ఎంత తీవ్రంగా ఉంటే అలాంటి అనుగ్రహాన్ని మనం పొందుతాము. సమాధి అన్న పదానికి ధ్యానం, మౌనము, ఓర్పు, తపస్సు అనే అక్షరాలు కూడా ఉన్నాయి. సమాధి అనున్నది ఒక మనోలయ స్థితి, నిశ్చలత్వం. బాబా మాటలోని నా సమాధి నుండియే అన్న వాక్యానికి అర్థం తన సమాధి నుండి అని కాక తన ధ్యానశక్తి, యోగశక్తి, తపశ్శక్తుల నుండి రక్షణ లభిస్తుందన్న అర్థం తెలుస్తోంది.
ఆ సమాధి విశ్వ చైతన్య కేంద్రం. ఆ చైతన్య కేంద్రం నుండి వెలువడే రక్షణ కిరణాలు విశ్వమంతా వ్యాపిస్తున్నాయి. ఆ కిరణాలను సాయి భక్తుడు మాత్రమే కమలంలా గ్రహించగలుగుతాడు. తన భక్తులను ఆ ప్రకాశంతో పరిశుద్ధులుగా మార్చి కర్మలను తొలగించడానికి బాబా ఇచ్చిన అభయమే నా భక్తుల రక్షణ నా సమాధి నుండియే లభిస్తుంది. ఈ ఏకాదశ సూత్రాలకి అద్భుతంగా రచన చేసిన వారు శ్రీమతి జి లీలాకుమారి గారు. వారికి మన మోహనవాణి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరో ఏకాదశ సూత్రము దాని అర్థంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.